Revanthreddy ముఖ్యమంత్రి అయ్యేదాకా కాంగ్రెస్ కోటేయింది. టీఆర్ఎస్ పాలన మంచిగా లేదు, మా పాలన మంచిగా ఉన్నది, మేము మంచిగా చేస్తాం. 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాం. డిసెంబర్ 1,00,000 రూపాయలు ఉంటే పెద్దవాడు డిసెంబర్ 9 నాడు 9 వరకు తెచ్చుకోర్రి, 2 లక్షలు తెచ్చుకొని నేను రాగానే మాఫీ చేస్తున్నాడు. ఏం చేసిండు? 31,000 కోట్ల బడ్జెట్లు అన్నాడు. 14,000 కోట్లు చేసి 4,000 మంత్రులంతా పంచుకున్నారు. మళ్ళీ ఇప్పుడు ఏమంటాడు? డిసెంబర్ 9 నాడు ఖచ్చితంగా రుణమాఫీ చేస్తాడు. మళ్ళీ పొంగులేటి ఏమంటాడు? 3,000 రూపాయల కోట్లే చేస్తాము, 3,000 కోట్లు చేసి మళ్ళీ తర్వాత 2 లక్షల పైన ఉన్నాయి తర్వాత చేస్తాం. అస్సలే వాళ్ళు అంతా లంగతనాలు. ఇక రుణమాఫీ ఎగబెట్టినట్టు ఇప్పుడు రుణమాఫీ ఎగబెట్టినట్టు పింఛన్లు అవ్వతాతలకు అత్తలేదు కదా.
మీరేమో ఇట్లా అంటున్నారు, revanthreddy ఏమో పనులు బాగా చేస్తున్నా అనుకుంటా మాట్లాడుతున్నాడు.
దొంగ అసలే లేడు. మళ్ళా బోనస్ 500 బోనస్ ఇస్తున్నాడు అట్లకు. 500 బోనస్ 33 రకాల సన్న వడ్లు ఉన్నాయంటే 33 రకాల ఒక స్టైప్ మిషన్ ఇచ్చారు సీఓలకు.
అవును.
అందులో ఏ అడ్లు పోసినా బోనస్ ఇవ్వబెడతలేదు. మంత్రులు ఎంటికలు కట్ చేసి అందులో పోతేనే రైతులకు బోనస్ రావాలా. అసలు పాల్తు పని అది ఒక్క తాట కుప్పలే చూస్తలేరు వాళ్ళు.
అంతేనా?
ప్రైవేటు దళాలకు అమ్ముకొని మా ఉసురు కలకలలిగా మంత్రులంతా సర్వనాశనం అవుతారు.
బోనస్ ఇస్తలేడా మీకు? బోనస్
బోనస్ కాదు, ఉన్నట్లేనే వండలేడు, ఉన్నట్లే వండలేడు. ఒక్క తడ కళ్ళకి ఏ మంత్రులు వస్తారు రమ్మను, మేము రైతులు మొత్తం కళ్ళల్లో చూసుకుందాం రమ్మను.
కానీ revanthreddy చెప్తా అండి మహారాష్ట్రలో ఎన్నికల ప్రజలు చెప్తున్నాడు.
revanthreddy ఇంకా మా గిడిను మన కర్ణాటకలో వచ్చి మాకు చెప్తే మేము మోసపోయినాం, అదేంది అనుకున్నాం. మహారాష్ట్రలో వీళ్ళు ఉచ్చుకోకద్దాను, మా తెలంగాణ ఉచ్చుకున్నది చాలు, మహారాష్ట్రలో వీళ్ళు ఉచ్చుకోకద్దాను, వీళ్ళకి పాపం తగిలిపోతారు, మా పాపం తగులుతారు, కలకల పోతారు. మాది revanthreddyకి మంత్రులకు అలా మంత్రులు ఎంతమంది అంత మంత్రులు పోతారు.
ఈ revanthreddyకా? మరి KCR ఏం పనులు చేయలేటగా?
KCR ఒక్కడు చెప్తున్నా 10 ఏళ్ళల్లో అడగంది ఇచ్చిండు అన్నోడు పాపాతుడు KCR ను విన్నావా? KCR అన్నోడు పాపాతుడు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 5 ఏళ్ళల్లో మళ్ళా నిలబడతారు చూడు, నలుగురు కూడా గెలరు. అలా చెప్పు టూర్లలో కొడతారు.
revanthreddy అంటుంటే KCR ని రానియాడట,
KCR రాని ప్రజలు తోలేస్తారు కాంగ్రెస్ వాళ్ళందరినీ.
అంతేనా?
ఆ మంత్రులందరినీ కాంగ్రెస్ కానని రాదు. రైతుల కలకల తలిగిపోతారు. rythubdhu 5,000 ఆయన వేసిండు, 7,500 ఈయన ఇస్తాడు. 7,500 ఏవి? 7,500 అవే తీసుకుపోయి రుణమాఫీ చేసిన తలకాయ తక్క ఉండేవాడు, కానీ ఇంకోటి బాగా ఇస్తలేడు. ఇప్పుడు rythubdhu 2 సంవత్సరాల నుంచి ఏది, ఇన్ని సంవత్సరాల నుంచి ఏది ఇస్తుండా? రైతు భరోసా అంటుండు, ఏది లేదు, బరాబర్ అన్ని బందే, ఏవి ఇయ్యడు, ఏది కాదు.
అంతేనా?
రుణమాఫీ అయ్యాడు. ఇప్పుడు రుణమాఫీ ఏమంటుండు? తాపుకొకటని మెట్టి ఎక్కించుకుంటా పోతుండు. డిసెంబర్ 9 నాడు మొత్తం 13,000 కోట్లు ఎత్తాడు ఒకడు, ఒకడు 3,000 కోట్లు ఎత్తాడు. 3,000 కోట్లు ఏడు, 13,000 కోట్లు ఏడు. అయినా రుణమాఫీ. ఇంకా పొంగులేటి ఏమో వ్యవసాయ శాఖ మంత్రి ఏం చెప్తాడు? 2,000 పైన మేము చేస్తామని ఒప్పుకోలే, 2 లక్షల దాకా చేస్తామని ఒప్పుకోలేరు. ముఖం తక్కువ ఉండేవాడుకులా మీరు 2 లక్షల దాకా పైన ఉన్నాయి, నువ్వు 2 లక్షలు అయ్యు, పక్క 2 లక్షలు అయ్యు, 2 లక్షల పైన ఒక్క రూపాయి కూడా మాకేయకు, 2 లక్షల దాకా అయ్యు. మాకు ఎంత ఇబ్బంది అంటే రైతులు వడ్లు ఏడు ఏడు సర్వనాశనం. పెట్రోల్ పంపులు అక్కడ వడ్లు పోతుంది రాంగ
కాదే, మీ KCR ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు రోడ్ల మీద వచ్చిల్లు ఎప్పుడన్నా?
రోడ్ల మీద రాలేం. వడ్లు కూడా ప్రతి ఒక్కటి కొన్నాడు గింజ.
అంతేనా?
ఇగో డిసెంబర్ కాదు, పంట మోపుకొచ్చిందా వర్షాకాలం రాగానే ఎకరం 2 ఎకరాలు టకా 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 rythubdhu వేసిండు. వర్షాకాలం రాగానే టకా టకా వేసిండు. ఈయన ఈ వర్షాకాలం కాదు, ఏడాది దగ్గరికి వచ్చినా రైతు భరోసా లేదు. ఇంకా 7,000 ఇస్తాడట, 7,000 ఇయ్యడు, తోకి ఇయ్యడు, అంతే, ఇంకేమి ఇయ్యడు.
అంతేనా?
ఇగో
KCR ఆనవాళ్ళు లేకుండా చేస్తాడు రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో.
ఏ KCR కాదు, ఇల్లే ఆనవాళ్ళు లేకుండా పోతారు. ఒక్కసారి మస్కట్ సేద్దరు ఉంటే వాళ్ళని, లేకపోతే అలా చుట్టాలు ఉంటే తెప్పించుకోమని మస్కట్ సేద్దరు కప్పుకొని పొద్దుకి వండి ఆలోచించమని వీళ్ళే ఆనవాళ్ళు లేకుండా పోతారు.
అంతేనా?
ప్రజలు ఆనవాళ్ళు లేకుండా చేస్తారు. వీళ్ళని.
10 సంవత్సరాలు గెలుస్తారటనే మళ్ళీ revanthreddy.
ఆయన గోసులోకి వెళ్తారు, గెలరు వాళ్ళు, వేస్ట్ గెలరు. వాళ్ళు చేసిన పథకాలు ఒక్కటి లేదు, ఒక్కటి. 2000 పింఛను పోయి 4000 రూపాయలు రెట్టింపు చేస్తున్నావు. తాతకత్త అవగతలేదు, అవగత తాతకత్తలేదు అన్నావు. మొగ తక్క ముండవడక ఏది నీ 2000 పింఛను రెట్టింపేది? తాతకు అవ్వకే పింఛన్ లేవి, బీడీల పొలాలు పాపం వాళ్ళకేవి పింఛన్లు.
మీ కార్యకర్తలు అడ్డుకుంటున్నారట, బీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అడ్డుకుంటున్నారు.
కార్యకర్తల
నేను అభివృద్ధి చేస్తున్నా తెలంగాణ రాష్ట్రంలో, వీళ్ళు అడ్డుకుంటున్నారు. ఇప్పుడు ఈసారి నేను చేసేదానికి కూడా అడ్డుతే తొక్కకుండా పోతా అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు.
ఒక్కొక్కడు అంటాడు మేము రుణమాఫీ 13,000 కోట్లు డిసెంబర్ 9 నాడు చేస్తాం, జీసీ టైర్ల కింద వాళ్ళని ఎక్కిస్తామంటారు. ఈ మళ్ళీ ఈ వ్యవసాయ శాఖ మంత్రి 3,000 కోట్లు చేస్తాం, 2 లక్షల పైబడి లోన్లు తర్వాత చేస్తామన్నాడు. మే జీసీ మీద మిమ్మల్ని ఎక్కిస్తారు, ప్రజలు ఎక్కారా? ఇప్పుడు ఎక్కించడానికే చెప్పులు లేకుండా నడుస్తున్నాం. రుణమాఫీ చేస్తే నీ పైసలు అన్నీ అయిపోయినాయి కాబట్టి మంత్రులు దొరుకుకోరని చెప్పులు ఇచ్చేసిన వాళ్ళకి.
ఇప్పుడు మీ KCR చెప్పిన దానికంటే ఎక్కువ పనులు చేసిండా?
ఏ అడిగిన దానికంటే ఎక్కువ చెప్పని పనులు చేసిండు. ఆయనకు అసలు వాస్తవంగా ఆయన గురించి వీళ్ళు మాట్లాడుతురు కదా, వీళ్ళు మాట్లాడారు కదా లేదు, వీళ్ళు మళ్ళా 4 ఏళ్ళు అడ్డం పొడి పెడతారో లేకపోతే నడమంత్రం పోతారో కానీ
మీకు revanthreddy ఏం తక్కువ చేసిండు? 6 గ్యారంటీలు చేసిండట మహారాష్ట్రలో చెప్తా ఉన్నాడు. 6 గ్యారంటీలు చేసిన తెలంగాణ రాష్ట్రంలో.
సిగ్గని అనిపిస్తలేదు, చెప్పుకుంటాను సిగ్గని అనిపిస్తలేదు. ఏం చేసినావు అసలు నువ్వు అర్థం కాదు. నువ్వేం చేసినావు, నీకు సిగ్గని అనిపిస్తలేదా? నీకు చెప్పుకుంటాను సిగ్గుమానం అనిపిస్తా. మహారాష్ట్రలో మోసం చేయకు, ఈడ తెలంగాణ ప్రజలను అంతా బస్సులు మహిళలకు బస్సు పెట్టినావు, వాళ్ళని ఇబ్బంది పెడుతున్నావు, ఏడాడిలో పని చేయకుండా చేస్తున్నావు. ఇప్పుడు మొగోళ్లకు రైతు భరోసా లేదు, రుణమాఫీ లేదు, ఏడ అడ్లు కొన్నాయి లేవు, ఆ మందులు కూడా వచ్చి గుంజుతుడు, బంగారం తీసుకుపోయి బ్యాంకులో పెడితే ఉన్నది సర్వనాశనం చేసినావు. మా కలగాలికి నువ్వు సర్వనాశనం
revanthreddy అంటుడు KCR కుక్క సాగు చేస్తాడు అట్లా అయితే ఆయన
నువ్వే కుక్క సాగు చేస్తావు. ఇంకా KCR నిన్నే మోస్తాడు దొరకడు.
రేవంత్ రెడ్డినా?
మరి అదే మారేటోళ్ళు వచ్చి గుంజుకపోతారు నిన్ను, వాళ్ళు మహారాష్ట్ర వాళ్ళు వచ్చి మోస్తారు.
రేవంత్ రెడ్డినా?
ఓడు వేస్ట్ వాడు.
4000 పెన్షన్ ఇస్తానట.
4000 పింఛను ఇచ్చిండా? మీ మీడియాలోనే చెప్పురు కదా, ఇచ్చిండా ఇస్తుండా అడ్లు కొంటుండా? మీ మీడియాలో చెప్పురు కదా. రుణమాఫీ చేస్తే మేము ఈ చెప్పులు లేకుంటే ఎందుకు నడుస్తాం, మీరు చెప్పురు కదా.
ఇప్పుడు revanthreddy ఏమంటుండు? బస్సు పథకం ఫ్రీ పెట్టినందుకు మహిళలందరూ మాకు ఆశీర్వాదాలు ఇస్తున్నారు అనుకుంటా మాట్లాడుతాను.
ఆశీర్వాదాలు నీకా? నీ ఎలక్షన్ వచ్చినప్పటికల్లా నీ ఏడ ఈప్లకెళ్తే అంతే ముంగడ నువ్వుకేసి ముక్కు ముడుచుకొని చచ్చిపోతావు అది.
అంతేనా?
నీ సంగతి ఏర్పడుతుంది అంతే.
సో మళ్ళీ రాడిగా revanthreddy.
ఏ revanthreddy నలుగురు తుమ్మల గెలడు భీమాల్లో మంత్రులా? నీకు రాతం చేసేటోడికి వ్యవసాయం చేయమని పైసలు ఇస్తారు, రూపాయి లేకుండా అలా మంత్రులు లెక్కలు.
మీ బీఆర్ఎస్ వాళ్ళు అన్ని సీట్లు గెలుస్తారు ఈసారి పక్కా.
అన్ని సీట్ల 180 సీట్లు, 20 పోతే పోతే 80 సీట్లు గెలుస్తారు వీళ్ళే. నెంబరకు
దమ్ముంటే సర్పంచ్ ఎలక్షన్లు పెట్టుకో.
అయ్యో, సర్పంచ్ ఎలక్షన్లు ఎందుకు ఎడతలేవు? నీకు రైతు భరోసా వేయలేను, రుణమాఫీ వేయలేను, పింఛన్లు పెంచలేను అనే సర్పంచ్ ఎలక్షన్లు పెడతలేడు.
అంతేనా?
ఒక్కటి చెప్తున్నా, సర్పంచ్ ఎలక్షన్లు పెడితే నీ సర్పంచ్లు గెలిచడం లేరు, కౌన్సిలర్లు గెలిచడం లేరు, నీ నువ్వు మనోడు ఉంటాడు, కార్యకర్తలు కూడా. నువ్వు ఇంకా చెప్పుకుంటే సిగ్గుసేటు ఇక ఊగో. గంతే.
రైట్.